నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన latest movie Akhanda two box office వద్ద సంచలనం సృష్టిస్తోంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో డిసెంబర్ పన్నెండున విడుదలైన ఈ సినిమా భారీ అంచనాలను నిజం చేస్తుంది. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించగా మరో స్పెషల్ అట్రాక్షన్గా హర్షాలి మల్హోత్రా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తోంది. బాలీవుడ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన హర్షాలి సల్మాన్ ఖాన్ నటించిన బజరంగి భాయ్జాన్లో మున్ని పాత్రలో దేశవ్యాప్తంగా ఫేమస్ అయింది. ఇప్పుడు అఖండ టూలో బాలయ్య కూతురిగా తెలుగు తెరకు పరిచయమై సినిమా కథ మొత్తం ఆమె పాత్ర చుట్టే తిరుగుతుంది. తొలి సినిమాతోనే తెలుగులో ఒక్కసారిగా క్రేజ్ తెచ్చుకుంది హర్షాలి. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ పాత్ర కోసం మొదట ఓ టాలీవుడ్ స్టార్ హీరో కూతుర్ని అనుకున్నారట. ఆ స్టార్ కూతురు మరెవరో కాదు, సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు సితార ఘట్టమనేని. కానీ చివరికి అనుకోకుండా ఆ ఛాన్స్ హర్షాలికి దక్కింది. జనని పాత్రలో హర్షాలి అద్భుత నటనతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఒకవేళ ఈ పాత్రలో సితార నటించి ఉంటే క్రేజ్ ఇంకాస్త పెరిగేదని అభిమానులు చర్చించుకుంటున్నారు.